ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం అన్నాడు. ఏమనంటే ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధమగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ అంటున్నాడు. ఈ ఈ మనుగడలో ఈ భూమిపైన నివసించే ప్రతి వ్యక్తి జీవితంలో కులమత భేదములు లేకుండా, వయసు భేదము లేకుండా, ప్రాంతీయ భేదము లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈ సవాల్ అయితే ఎదురవుతూనే ఉంటుంది. లేదా ఒక యుద్ధ భూమిలో మనం ఉన్నాం, మీద పోరాటం జరుగుతూనే ఉన్నది. అయితే ఇక్కడ పౌలు రాస్తున్న పోరాటం ఏంటి? పౌలు ఏమంటున్నాడంటే, మనము పోరాడున్నది శరీరులతో కాదు. ఈ పోరాటం ఏంటంటే లోకంలో ఒకరికి ఒకరు, ఒకరితో ఒకరు వ్యతిరేకత, వైర్యము, ఒకరితో ఒకరికంటే విరోధము. ఇప్పుడు చూడండి, బ్రతకడానికి పోరాడడం, బ్రతకడానికి ప్రయాసపడడం, బ్రతకడానికి జీవించడం వేరు. అది రాను రాను ఏమైపోతుందంటే లాక్కోవడం, ఏమైపోతున్నది పొందుకోవడం, కూడబెట్టుకోవడం, సంపాదించుకోవడం, అవతలి వ్యక్తిని అన్యాయం చేయడం కదా. వారికి కాకుండా నాకే, మనకే, నేనే అనే విధానంలో పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. వీటికి వెనకాల ఒక చీకటి శక్తులు లేదా అపవాది యొక్క ప్రయత్నాలు, అపవాది యొక్క అనేకమైన విధి విధానాలు దాంట్లో ఇమిడి ఉన్నాయి. ఆత్మీయంగా పోరాడను. పౌలు అంటాడు, మనం పోరాడున్నది శరీరులతో కాదు, మనకు మనుషులతో పోరాటం కాదు, మనుషులలో ఉన్న వారి స్వభావములతో, వారి వెనకాల పనిచేస్తున్న అపవాది యొక్క క్రియలు, ఆ యొక్క చీకటి శక్తులు. ఒక వ్యక్తి నీకు ఎందుకు తిడతాడు? ఒక వ్యక్తి నీకు ఎందుకు మోసం చేస్తాడు? ఒక వ్యక్తి అన్యాయంగా ఎందుకు జగడమాడతాడు? అంటే ఆ వ్యక్తి వెనకాల, ఆ వ్యక్తి లోపల అపవాది యొక్క కార్యాలు, అపవాది యొక్క క్రియలు ఉంటాయే, వాటి ద్వారా నీకు వైర్యము నీ నీ మీదకి వచ్చేస్తాడు. నువ్వు ఆలోచించండి. దేవునితో జీవితము కొరకు మీరు పోరాడాలి. దేని కొరకి? ఒక దేవుని మార్గం అంటూ ఒకటి ఉన్నది. అది ఇరుకుగానే ఉండవచ్చు, అది కష్టతరంగానే ఉండవచ్చు, అది చాలా ఇబ్బందిగానే ఉండవచ్చు. నీ నీవు ఏమంటారు, నీవు ఉండలేకపోతున్నావేమో ఆయన మార్గంలో, అయినా పోరాడు. నువ్వు వాక్యానుసారమైన జీవితం కొరకు నువ్వు పోరాడు. హల్లెలూయా. ప్రేమతో వారిని నువ్వు ఏం చేయాలా? గెలుచుకోవాలి. సమాధానంతో వారిని నువ్వు సంపాదించుకోవాలి. అంటే మనుషులతో పోరాడడం అంటే లోకానుసారమైన వ్యతిరేకతతో కాదు, ప్రేమతో, ఆప్యాయతతో, మర్యాదతో, దేవుని వాక్యానుసారంగా వారితో మనం ఎలా జీవించాలా మసులుకోవాలి.
హల్లెలూయా.
ఎప్పుడైతే దేవునిలో నిలబడడానికి నువ్వు ప్రయాసపడతావో, దేవునిలో నిలబడడానికి నువ్వు ఆత్రపడతావో, దేవునిలో ఉండడానికి నువ్వు ఎప్పుడైతే నిర్ణయం చేసుకుంటావో, దేవునితో నడవడానికి నువ్వు ఎప్పుడైతే ఒప్పుదల చేసుకుంటావో, ఎప్పుడైతే ఆ పోరాటంలో నువ్వు పోరాడడం నేర్చుకున్నా, ప్రార్థనలో, వాక్యములో, పట్టుదలలో, నీతి, న్యాయము, చక్కటి మాటలు, వాక్యానుసారమైన జీవితం జీవించడానికి ఎంతైనా పోరాడాలి. పరిగెత్తి నలుగురిని పిలిచి దేవుని రాజ్యంలోనికి మనం ఏం చేయాలా? పోరాడాలి. దేవుడు మీకు కూడా జయమిచ్చునుగాక.